చాలామంది ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తుంటారు. అయితే సాంబ్రాణితో పాటు గుగ్గిలంను కలిపి ధూపం వేస్తే అప్పులు తీరి ఐశ్వర్యం కలుగుతుందని వాస్తు పండితులు చెబుతున్నారు. పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారాల్లో సాంబ్రాణి గుగ్గిలం ధూపం ఒకటి. ఇంట్లో ధూపం వేయటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని విశ్వసిస్తారు. చంటి పిల్లల ఆరోగ్యం మొదలు ఇల్లు, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా, సువాసనాభరితంగా మార్చుకునేందుకు ఈ ధూపం ఉపయోగపడుతుంది. అలాగే పూజ గదిలో ఈ ధూపం వేయటం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇంకా మానసిక ప్రశాంతత కలుగుతుంది. అయితే వారంలో ఒక్కో రోజు సాంబ్రాణి గుగ్గిలం ధూపం వేయటం వల్ల ఒక్కో ప్రయోజనం కలుగుతుంది. ముఖ్యంగా అప్పుల బాధలు తీరాలంటే ఏ రోజున ధూపం వేస్తే మంచిదో తెలుసుకుందాం. ఆదివారం. ఈ రోజున ఇంట్లో గుగ్గిలంతో సాంబ్రాణి వేయటం వల్ల ఆత్మబలం పెరుగుతుంది. అలాగే సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈశ్వర అనుగ్రహం త్వరగా లభిస్తుంది. సోమవారం. సోమవారం రోజున ఇంట్లో గుగ్గిలం సాంబ్రాణి ధూపం వేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. మంగళవారం. మంగళవారం రోజున ఇంట్లో ఈ ధూపం వేసుకోవటం వల్ల శత్రుభయం, ఈర్ష్య, అసూయ వంటి వాటిని దూరం చేసుకోవచ్చు. అలాగే అప్పులతో బాధపడేవారు ఈ రోజున గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయటం వల్ల తొందరగా అప్పులు తీరుతాయి. కుమారస్వామి అనుగ్రహం పొందవచ్చు. బుధవారం. ఈ రోజున సాంబ్రాణి గుగ్గిలం ధూపం వేస్తే నమ్మకద్రోహం అలాగే ఇతరుల కుట్రల నుంచి తప్పించుకోవచ్చు. ఈ రోజున ధూపం వేయటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. గురువారం. చేపట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు కలగకుండా పూర్తి కావాలంటే ఈ రోజున పూజ గదిలో సాంబ్రాణి గుగ్గిలం ధూపం వేయాలి. శుక్రవారం. లక్ష్మీ కటాక్షం పొందటానికి ఈ రోజున ధూపం వేయాలి. శుక్రవారం రోజున ఇలా చేయటం వల్ల ప్రతి పనిలో విజయం సాధించవచ్చు. శనివారం. కొంతమంది ఏ పని చేయకుండా బద్ధకంగా ఉంటారు. అయితే కుటుంబ సభ్యులలో ఎవరైనా ఇలా బద్ధకంగా ఉంటే శనివారం రోజున సాంబ్రాణి గుగ్గిలంతో ధూపం వేస్తే మంచి ఫలితం లభిస్తుంది.
ఇలా ఒక్కో రోజున ఇంట్లో ఈ ధూపం వేయటం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే సాంబ్రాణి గుగ్గిలం పొగ వల్ల ఇంట్లోని గాలి శుద్ధి అవుతుంది.